కొన్ని వందల సంవత్సరాల నుంచి వ్యవసాయకంగా చాలా అభివృద్ధి చెందినటువంటి ఈ గ్రామానికి ఇవాళ కూడా దారి అంత అధ్వానంగా ఉందో చూస్తే గ్రామాల పరిస్థితి దానికి అదే గ్రామాల పరిస్థితి అద్దం పడుతుంది. అంటే ఈ రోజున ఏమైంది అంటే విలేజెస్, గ్రామాలనేవి ప్రభుత్వాల దయాదాక్షిణ్యాల మీద, అప్పుడప్పుడు వాళ్ళకి తోచినప్పుడు విధించే ఫండ్స్ మీద ఆధారపడి బతుకుతున్నాయి. గ్రామాలకి తమదంటూ ఒక స్వంత ఆదాయ వనరులు కానీ, దాన్ని ఖర్చు పెట్టే మార్గాలు కానీ, గ్రామాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం కానీ, వీటన్నిటికీ అసలు గ్రామాల దగ్గర ఎటువంటి శక్తులు లేవు. పూర్తిగా ప్రభుత్వాల మీద, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడే పరిస్థితి ఈ రోజున గ్రామాలకు వచ్చింది. చెప్పడానికి 3 అంచెలు, 4 అంచెలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, మండల ప్రెసిడెంటు, మండల ప్రజా పరిషత్తు, ఎంఆర్ఓ, ఎండిఓ, జిల్లా పరిషత్తు, పేరుకే ఇవన్నీ. ఇందులో ఏ ఒక్కరికైనా ఏ మార్పు అయినా చేయగలిగిన కెపాసిటీ ఉందా? ఊళ్ళో పిల్లలందరూ బస్సులెక్కి దగ్గరలో ఉన్న టౌన్లో ఉన్న ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవటానికి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? ఊళ్ళో ఉన్న స్కూల్ ఎందుకు ఫంక్షన్ అవ్వట్లేదు అసలు? కాగా వెంకటరత్నం గారు పెట్టిన బడిలో 20 మంది పిల్లలు మిగిలారంటే ఎంత సిగ్గుచేటు! ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి?